rebutton tyre తయారు చేయడం ఎలా చూడండి. ఇక్కడ టైర్ తీసుకున్నాడు కదా, చూడండి మొత్తం రబ్ చేస్తున్నాడు. పైన మొత్తం రబ్ చేసేసిన తర్వాత దాన్ని తీసుకుని దాంట్లో పెట్టేస్తున్నాడు. దాని తర్వాత దానికి పెయింట్ కొడతాడు, అంటే గమ్ టైప్ లో పెయింట్, అంటే మనం బాగా స్టిక్కర్ కట్టుకోవాలని చెప్పేసి. ఇప్పుడు స్టిక్కర్ తీసుకున్నాడు, మందాని స్టిక్కర్ అనమాట. అది టైర్ లాంటిది అది, కానీ rebutton కి యూజ్ చేసే రబ్బర్ అది. దాని బ్యాక్ స్టిక్కర్ ఉంటుంది, దాన్ని స్టిక్కర్ ద్వారా దాంట్లో తీసేసి మొత్తం టైర్ మొత్తం కనిపించేస్తాడు. కనిపించేసిన తర్వాత ఎంతవరకు కట్టానో అంతవరకు కట్ ఇప్పుడు కట్ చేసేస్తాడు. కట్ చేసిన తర్వాత దాన్ని బాగా కొడతాడు, బాగా కట్టుకోవాలి కాబట్టి. దాని తర్వాత సైడ్ లో ఉంటుంది కదా, సైడ్ కూడా rebutton కావాలి కాబట్టి సైడ్ లో ఉండే స్టిక్కర్ కూడా సన్నగా ఉంటుంది. ఆ స్టిక్కర్ తీసుకుని మొత్తం కనిపించేస్తాడు. మొత్తం కనిపించేసిన తర్వాత దాన్ని కట్ చేసేసి నెక్స్ట్ టూ సైడ్ లో కనిపించేస్తాడు. టూ సైడ్ లో కనిపించిన ఈ విధంగా మనం తయారు చేస్తారని చెప్పేసి మనకు తెలియదు, కానీ మొత్తం చూడండి ఇక్కడ. తర్వాత ఇక్కడ ట్యూబ్ పెట్టేసి గాలి కొట్టేస్తాడు. దానికి అది స్టాండర్డ్ గా ఉండేటట్టు పెట్టేసి గాలి కొట్టేస్తాడు. గాలి కొట్టిన తర్వాత దాన్ని అచ్చులో పెడతాడు. అచ్చులో పెట్టిన తర్వాత దాన్ని ప్రెస్ చేస్తాడు. హీటింగ్ ప్రెస్ ఉంటుంది అది. దాన్ని గాలి గట్టి కొట్టేసి దాన్ని హీటింగ్ ప్రెస్ చేసిన తర్వాత దాన్ని బయటకు తీస్తాను, మొత్తం అచ్చు వచ్చేసింది. అంటే టైర్ మాదిరి కట్ అయిపోయి బయటకు వచ్చేసింది. దాని తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే గాలి తీసేసి ట్యూబ్ తీసేయాలి. ట్యూబ్ తీసేసిన తర్వాత దానికి వచ్చేసి కలర్ కనపడకుండా, మొత్తం జాయింట్లో అనేది కనపడకుండా దానికి ఒక కలర్ పెయింట్ వేసేస్తారు. అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay, thank you.